వినాయక చవితి వేడుకలు విజయవంతంగా నిర్వహించేందుకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అభినందనలు తెలిపారు. చవితి వేడుకల విజయవంతానికి కృషి చేసిన అన్ని విభాగాల అధికారులు నిమజ్జన కమిటీతో మంగళవారం నగరపాలక సంస్థ కార్యాలయంలో అభినందన సభ నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ చవితి వేడుకలలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్కరూ బాధ్యతగా పనిచేశారని తెలిపారు. ఈ సంవత్సరం జరిగిన వేడుకల్లో జరిగిన తప్పు ఒప్పులను బేరీజు వేసుకొని రానున్న సంవత్సరం అవి పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని తెలిపారు. వినాయక సాగర్లో చేపట్టాల్సిన పలు అభివృద్ధి పనులను కూడా త్వరగా పూర్తి చేస్తామని తెలిపారు. భవిష్యత్తులో కూడా అందరూ కలిసికట్టుగా విజయవంతంగా నిర్వహించేందుకు సహకరించాలని పిలుపునిచ్చారు. నిమజ్జన కమిటీ కార్యకలాపాలు నిర్వహించేందుకు ఒక కార్యాలయం కేటాయించాలని సామంచి శ్రీనివాస్ కోరారు. అనంతరం వినాయకుని చిత్రపటాలతో సన్మానించారు. ఈ సమావేశంలో deputy mayor R C Munikrishna, state finance development corporation director Uka Vijay Kumar, deputy commissioner Amaraiah, A S P Ravi Manohar, health officer doctor Yuva Anvesh, municipal engineer Gomathi, D C P Khan, D S P Bhaktavatsalam, Ramakrishnachari, tahsildar Suresh Babu, నిమజ్జన కమిటీ నాయకులు Gundala Gopi, T T D, fire, fisheries, horticulture తదితర విభాగాల అధికారులు తదితరులు పాల్గొన్నారు.